Hello friends, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ 2025లో భాగంగా జూన్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. Current affairsJune-2025. మొదటి ప్రశ్న, ప్రపంచంలో ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో మసూసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ముందు వరుసలో ఉంటుంది. దీనికి అధిపతిగా ఓ భారత సంతతి ప్రొఫెసర్ నియమితులయ్యారు. ఆయన ఎవరు? Answer Anantha P Chandrakasan. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. అటు appsc కానీ ఇటు tgpsc కానీ కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్కి ఉపయోగపడే విధంగా డైలీ ఒక వీడియోతో ఒక సబ్జెక్ట్లో నుంచి ఒక వీడియో మీకు ఆబ్జెక్టివ్ రూపంలో అందింపబడుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Please like, share and subscribe. Next question, భారతదేశంలో చూడండి, భారతదేశంలో ఇంగ్లీష్ విభాగంలో డాక్టరేట్ పొందిన తొలి ట్రాన్స్జెండర్గా చూడండి, తొలి ట్రాన్స్జెండర్గా మహిళ ఎవరు రికార్డ్ జెండర్, తొలి ట్రాన్స్జెండర్ మహిళగా ఎవరు రికార్డు సాధించారు? Answer N Jency, Tamil Nadu. Next, మధ్యప్రాచ్య దేశాలైన ఇజ్రాయెల్, ఇరాన్ చూడండి, మధ్యప్రాచ్య దేశాలైన ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య యుద్ధ మేఘాలు అలుముకున్నాయి. దీంతో ఇరాన్లోని భారతీయులను స్వదేశానికి రప్పించడానికి భారత ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఏంటి? Answer operation Sindoor. Next question, ఇటీవల ప్రధాని మోడీకి చూడండి, ఇటీవల ప్రధాని మోడీకి Grand Cross of the Order of Makarios 3 పౌర పురస్కారం ఏ దేశం ఇచ్చింది? Answer Cyprus. Next, India వద్ద 2025 జనవరి నాటికి ఎన్ని అణు వార్ హెడ్లు ఉన్నాయని స్టాక్ హోమ్ అంతర్జాతీయ శాంతి పరిశోధనా సంస్థ తన నివేదికలో తెలిపింది? ఆన్సర్ 180. నెక్స్ట్, డూమ్స్ డే చేప చూడండి, డూమ్స్ డే చేప అని పిలువబడే అరుదైన ఓర్ ఫిష్ ఇటీవల ఏ రాష్ట్రంలో కనుగొనబడింది? Answer Tamil Nadu. Next question, Rajasthan రాష్ట్రంలోని చూడండి, రాజస్థాన్ రాష్ట్రంలోని రణతంబోర్ నేషనల్ పార్క్ పులులకు ప్రసిద్ధి. ఇందులో మొసళ్ళ వేటకు గాంచిన చూడండి, మొసళ్ళ వేటకు పేరుగాంచిన ఓ ఆడపులి జూన్ 19న తన 14వ ఏట మరణించింది. దాని పేరు తెలపండి. Answer Arrowhead T84. Next, చమురు కారణంగా దేశాలు ఆర్థిక సుసంపన్నతను సాధించాయి. చూడండి, చమురు కారణంగా దేశాలు ఆర్థిక సుసంపన్నతను సాధించాయి. దీంతో ఆ దేశాలు ఇప్పటి వరకు ఆదాయ పన్ను విధించలేదు. కానీ ఓ దేశం ఇటీవల ఆదాయ పన్ను తీసుకురావాలని యోచిస్తున్నట్లు వార్తలు వచ్చాయి. అది ఏది? Answer Oman.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, తక్కువ ఖర్చుతో భూగర్భ జలాల్లోని చూడండి, తక్కువ ఖర్చుతో భూగర్భ జలాల్లోని ఫ్లోరైడ్, ఐరన్, అరెనిక్స్ వంటి హానికారకాలను తొలగించే నూతన టెక్నాలజీని ఏ సంస్థ ఇటీవల అభివృద్ధి చేసింది? Answer IIT Guwahati. Next, భారతదేశంలోని మిజోరాం, గోవా తర్వాత ఇటీవల మూడవ పూర్తి అక్షరాస్యత రాష్ట్రంగా నిలిచిన ఈశాన్య రాష్ట్రం ఏది? Answer Tripura. Next, pension fund regulatory మరియు డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer Shiva Subramanian Raman. Next question, తెలంగాణలో చూడండి, తెలంగాణలో మొట్టమొదటి 500 megawatt pumped storage power plant చూడండి, 500 మెగావాట్ పంపుడ్ స్టోరేజ్ పవర్ ప్లాంట్ను సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఎక్కడ ఏర్పాటు చేయనుంది? Answer Ramagundam Peddapalli. Next, June 2025 20, 24 తేదీల్లో చూడండి, జూన్ 2025 20 నుంచి 24 తేదీల్లో ఇంగ్లాండ్ భారత్ల మధ్య మొదటి టెస్ట్ చూడండి, మొదటి టెస్ట్లో రిషబ్ పంత్ 2 ఇన్నింగ్సుల్లో సెంచరీలు చేశాడు. ఈ ఘనత సాధించిన మొదటి భారతీయ వికెట్ కీపర్గా, అలాగే రెండో వికెట్ కీపర్గా నిలిచాడు. అయితే మొదటి వారు ఎవరు? చూడండి, ఈ ఘనత సాధించిన రెండో వికెట్ కీపర్గా నిలిచాడు. అయితే మొదటి వారు ఎవరు అని అడిగాడు ఇక్కడ. Answer Andy Flower, Zimbabwe. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, cinema రంగంలో చూడండి, సినిమా రంగంలో చేసిన అద్భుతమైన కృషికి, స్టంట్స్ కమ్యూనిటీకి అందించిన సేవలకు గాను ఓ ప్రముఖ హాలీవుడ్ నటుడికి ఆస్కార్ అవార్డు ఇవ్వనున్నట్లు ఇటీవల వార్తలు వచ్చాయి. ఆ నటుడు ఎవరు? Answer Tom Cruise. Next, ఏటా జూన్ 29న జాతీయ గణాంకాల రోజుగా నిర్వహిస్తారు. ఈ రోజు పిసి మహలనోబిస్ జయంతి. అయితే ఈ ఏడాది థీమ్ తెలపండి. ఆన్సర్ 75 సంవత్సరాల జాతీయ నమూనా సర్వే. నెక్స్ట్ క్వశ్చన్, అమెజాన్ పరివాహక ప్రాంత దేశాల్లో చూడండి, అమెజాన్ పరివాహక ప్రాంత దేశాల్లో మలేరియా రహిత దేశంగా ఘనత దక్కించుకున్న తొలి దేశం ఇది. అమెజాన్ పరివాహక ప్రాంత దేశాల్లో మలేరియా రహిత దేశంగా ఘనత దక్కించుకున్న తొలి దేశం ఏది అన్నాడు. Answer Suriname. Next, దేశంలో తొలిసారి డిజిటల్ హౌస్ అడ్రస్ ప్రాజెక్టును చూడండి, డిజిటల్ హౌస్ అడ్రస్ ప్రాజెక్టును ఏ నగరంలో చేపట్టారు? ఆన్సర్ మధ్యప్రదేశ్లోని ఇండోర్లో చేపట్టారు.
నెక్స్ట్ క్వశ్చన్, 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారతదేశ కాఫీ ఎగుమతులు 1.2 బిలియన్ డాలర్లకు చేరాయి. కాగా భారతదేశంలో కాఫీ ఉత్పత్తిలో తొలి 3 స్థానాల్లో నిలిచిన రాష్ట్రాలు? Answer Karnataka, Kerala, Tamil Nadu. Next, Viksit Bharat 2047 vision కింద కౌమార బాలికల నైపుణ్యాభివృద్ధి కోసం ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పైలట్ ప్రాజెక్ట్ పేరేంటి? చూడండి, వికసిత్ భారత్ 2047 విజన్ కింద కౌమార బాలికల నైపుణ్యాభివృద్ధి కోసం ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన pilot project. Answer Navya. Next question, చూడండి, లక్ష్య జీరో డంపింగ్ సైట్ ప్రోగ్రాం ఏ మిషన్ కింద ప్రారంభించబడింది? Answer Swachh Bharat. Next, international energy agency ప్రకారం విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంలో 2019-24 కాలానికి భారతదేశం 3వ స్థానంలో నిలిచింది. కాగా మొదటి 2 దేశాలేవి? ఆన్సర్ చైనా మరియు అమెరికా. నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఏడాది చూడండి, ఈ ఏడాది సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 5 వరకు జరిగే సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 5 వరకు జరిగే భారత్లో ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు జరగనున్నాయి. వీటికి అంబాసిడర్గా, బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు వ్యవహరించనున్నారు? ఆన్సర్ కంగనా రనౌత్. నెక్స్ట్, కేంద్ర సాహిత్య అకాడమీ ఇటీవల బాల సాహిత్య యువ పురస్కారాలను ప్రకటించింది. వీటిలో తెలుగు విభాగంలో కబుర్ల దేవత, మైరావణ పురస్కారాలు ఎంపికయ్యాయి. వీటి రచయితలను తెలపండి. ఆన్సర్ కబుర్ల దేవత రచయిత గంగిశెట్టి శివకుమార్, మైరావణ రచయిత Prasad Suri. Next question, Asia squash championship 2025లో భారత క్రీడాకారుడు సెలవన్ సంతిల్ కుమార్, చూడండి, వెలవన్ సంతిల్ కుమార్ కాంస్యం గెలిచాడు. అయితే ఇవి ఎక్కడ జరిగాయి? ఆసియా క్వాష్ ఛాంపియన్షిప్ 2025లో భారత క్రీడాకారుడు వెలవన్ సంతిల్ కుమార్ కాంస్యం గెలిచాడు. ఇవి ఎక్కడ జరిగాయి? ఆన్సర్ మలేషియాలో జరిగాయి. నెక్స్ట్, హోం మంత్రిత్వ శాఖ ఇటీవల ఏ సీనియర్ జర్నలిస్టుకు పద్మవిభూషణ్ అవార్డు ప్రదానం చేసింది? ఆన్సర్ రామ్ బహదూర్ రాయ్. నెక్స్ట్, శత్రు దేశాల రాడార్లు సైతం పసిగట్టలేని ప్రత్యేక టెక్నాలజీని కలిగి ఉన్న ఏ నౌక ఇటీవల తూర్పు నౌకాదళంలో చేరింది? ఆన్సర్ INS నీలగిరి. ఇవి ఫ్రెండ్స్ జూన్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.